అందరికీ ప్రైజ్ లార్డ్. బాగున్నారా? యేసయ్య వాక్యం కొరకు ఎదురు చూస్తున్నారా? ఈ టైంలో యేసయ్య మా డాడీలో నుంచి మాట్లాడతారు, బాగా వినండి. యేసయ్యను ఘనపరచండి. యేసయ్య దీవెనలో పొందండి. Bye bye.
రాజులు రెండో గ్రంథం ఐదవ అధ్యాయము. రాజులు రెండో గ్రంథం ఐదవ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. సిరియా రాజు సైన్యాధిపతి అయిన నయమాను అను ఒకడుండెను. అతని చేత యెహోవాయే సిరియా దేశమునకు జయము కలుగజేసి ఉండెను. చాలమ్మ. దేవుని ప్రజలారా, ప్రభు అయిన తండ్రి ఈ పూట ఉదయకాల సమయం జనవరి నెల ఈ మొదటి ఆదివారం రోజున, నూతన సంవత్సరం మొదటి ఆదివారం రోజున ప్రభు మనందరికీ చెప్పాలనుకున్న ఒక మాట ఏంటంటే, ఈ సంవత్సరం అంతా కూడా మీ జీవితంలో అన్ని సంగతులలో జయకరమైన అనుభవాలు ఉండాలి. ఆమేన్. ఏ అనుభవాలు ఉండాలి? జయకరమైన అనుభవాలు ఉండాలి. ప్రతి సంగతిలో కూడా జయకరమైన అనుభవాలు ఉన్నప్పుడే మనకి నోటి నిండా నవ్వు ఉంటుంది, మన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ హ్యాపీగా ఉంటారు, మన పరిస్థితులు కూడా చాలా సంతోషంగా ఉండగలుగుతాయి. జయం లేనప్పుడు వచ్చేది ఏంటంటే బాధ, కలవరం, కష్టం, కన్నీరు, వేదన. చాలామంది సంవత్సరాలు, నెలలు లేదా పుట్టినరోజులు, వివాహ దినాలు ఏ వచ్చినప్పుడు కొన్ని కొన్ని ప్లాన్స్ చేసుకుంటారు, కొన్ని ప్రణాళికలు వేసుకుంటారు. ఈ సంవత్సరం ఈ సంగతిలో మనం తప్పకుండా విజయాన్ని చూడాలి, ఈ సంగతిలో తప్పకుండా మనం ఒక జయాన్ని చూడాలి, ఈ ఈ యొక్క విషయాన్ని మనం ఈ సంవత్సరం తప్పకుండా మనం మనం కోరుకున్నట్టుగా దీనిలో ఉన్న సంతోషాన్ని మనం అనుభవించాలని చాలా కార్యాలు తలపెడతారు. కానీ ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తున్న ఒక మాట ఏంటంటే, ఈ సంవత్సరం అంతా, ఈ సంవత్సరం మొదలుకొని మన బ్రతుకు కాలం అంతా మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో, మీ పిల్లల చదువుల్లో, మీ వ్యాపారాల్లో, మీ ఉద్యోగాల్లో మీరు తలపెట్టే ప్రతి కార్యములో కూడా మీకు దేవుడే జయం అనుగ్రహించునుగాక.
దేవుడు జయం అను అనుగ్రహించకపోతే ఒక మనిషి తన జీవితంలో జయమును సంపాదించుకోవటం అనేది అసాధ్యమైన పని. తెలివిని బట్టో, జ్ఞానాన్ని బట్టో, ఆలోచనను బట్టో, డబ్బును బట్టో నేను పెట్టుబడి పెట్టేశాను కదా అనుకుంటే జయం వచ్చేది. పెట్టుబడి పెట్టిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. మనకంటే ఇంకా ఎక్కువ ఎక్కువ కోట్లు కోట్లు పెట్టుబడి పెట్టి దివాలా తీసేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. పెట్టుబడి పెట్టినంత మాత్రాన జయం వచ్చేది దేవుని ప్రజలారా. లేదంటే మన జ్ఞానాన్ని ఉపయోగించినంత మాత్రాన జయం రాదు, లేదంటే మన తెలివిని ఉపయోగించినంత మాత్రాన జయము రాదు. ఒక వ్యక్తికి జయము రావాలంటే ఇప్పుడు మనం చదువుకున్న మాటలో రాయబడిన మాట, యెహోవాయే సిరియా దేశమునకు అతని చేత ఏం కలిగింపజేశారు? ఆయన జయము కలుగజేసి ఉండెను. దేవుడే మనకు జయం ఇవ్వాలి. స్తోత్రం చెప్తారా? దేవుడే జయం ఇవ్వాలి అన్న మాటను కోట్ చేసుకుని ఇంకా మనం పెట్టుబడి పెట్టక్కర్లేదు, పరీక్షలకు వెళ్ళేటప్పుడు మన పిల్లలు చదవక్కర్లేదు, ప్రైవేట్ క్లాసులు అక్కర్లేదు, ట్యూషన్లు అక్కర్లేదని అపోహతోటి, అజ్ఞానంతో, అవివేకంగా కూడా మనం నిర్ణయాలు తీసుకోకూడదు. మనం చేసే పనిని మనం చెయ్యాలి, మనం చేసే ప్రయత్నం మనం చెయ్యాలి, మనం పడే కష్టం మనం పడాలి, మనం వేసే అడుగులు మనం వెయ్యాలి. వాటన్నిటి ఫలమైన ఆశీర్వాదకరమైన జయాన్ని మాత్రం దేవుడే ఇస్తాడు. స్తోత్రం చెప్తారు గట్టిగా, హల్లెలూయా. దైవజనుడి ద్వారా ప్రభువు మాట్లాడాడు కదని చెప్పి ఎగ్జామ్స్ దగ్గరలోకి రాబోతున్నాయి కాబట్టి ఇంక నేను చదవక్కర్లేదు, దేవుడే జయమెత్తాడు, దేవుడిని అడిగితే సరిపోతుందని చదువుతూ మానేస్తే ఫస్ట్ క్లాసులో ఫెయిల్ అయిపోతాం అన్నారు కదా. చదవాలి, కష్టపడాలి, రాయాలి. నేను చదివినా కష్టపడినా రాసినా దేవుడు జయము అవ్వకపోతే నాకు జయము రాదని దేవుని మీద విశ్వాసం ఉంచాలి. ఆమేన్. ఎందుకంటే ఒకవేళ కష్టపడి బాగా చదివి బాగా రాసి పాస్ అయిపోతాం అనుకుంటే, ఇదిగో ఎగ్జామ్కి వెళ్ళి వచ్చిన తర్వాత పిల్లల్ని అడగండి ఎలా రాసారంటే బాగా రాశాను మమ్మీ అంటాడు. రేపు అడగండి నిన్నటి మీద ఈరోజు ఇంకా సూపర్ అంటాడు. ఎల్లుండి అడగండి పర్వాలేదు కానీ పాస్ అయిపోతానమ్మా అంటాడు. పేపర్ వాడి నెంబర్ కనబడదు. అర్థమైందా? ప్రభు అంటున్నాడు, రాసినంత మాత్రాన, నీట్గా రాసినంత మాత్రాన, గీతలు గీసినంత మాత్రాన, హెడ్డింగ్లు పెట్టినంత మాత్రాన, టైటిల్కి డెకరేషన్ చేసినంత మాత్రాన నువ్వు పాస్ అయిపోతావు అనుకుంటే నీ అపోహే. రాయాలి, కష్టపడాలి, చదవాలి, కానీ నీ జయం మాత్రం దేవుని మీద ఆధారపడి ఉంది. స్తోత్రం చెప్తాం గట్టిగా. కాబట్టి ప్రభువు చెప్తున్నాడు, ఒక వ్యక్తి జీవితంలో ఎలా జయం పొందుకుంటారు, దేవుడి వల్ల ఒక వ్యక్తికి జయం కలుగుతుందన్న మాటను బట్టి ఒక వ్యక్తి జీవితంలో దేవుని యొక్క నామములో జయం పొందుకోవాలంటే ఏం చేయాలి? ఈ యొక్క ఉదయకాల సమయంలో కొన్ని సంగతులను ప్రభు చెప్పారు. వాస్తవానికి ఉదయకాలం ఆరాధనలో రెండు విషయాలు చెప్పాను. ఇక్కడ ఒక రెండు మూడు చెప్పి ఇంకొక రెండు దుర్గాపురంలో చెప్తే ఆ తర్వాత మీరు ఇక్కడ మాటలు కూడా లైవ్ ద్వారా వినండి వాళ్ళకి చెప్పాను. కానీ కొంతమంది లైవ్ ద్వారా వినడానికి కూడా వాళ్ళ దగ్గర ఫోన్లు ఉండకపోవచ్చు, అనుకూలత ఉండకపోవచ్చు. కాబట్టి ప్రభు ప్రేరేపించిన ఆ మొదటి రెండు మాటలే మీకు కూడా చెప్పాలని దేవుని ఆలోచన బట్టి ఒక రెండు సంగతులు చెప్తాను. ఎలాగ మన జీవితంలో జయం సంపాదించుకుంటాం దేవుని వలన అని అడిగితే కనుక పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఇదే రాజుల రెండో గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము ఏడవ వచనంలోకి ఒక్కసారి వద్దాం. రాజుల రెండవ గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము ఏడవ వచనంలోకి వస్తే అక్కడ దేవుని వాక్యం సెలవిస్తున్న మాట, అమ్మ కావున యెహోవా అతనికి తోడుగా ఉండెను, తాను వెళ్ళిన చోటనెల్లా అతడు జయము పొందేను. చాలమ్మ, దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. దేవుని నామములో హిజ్కియా రాజుగారి జీవితం గురించి దేవుని వాక్యం సెలవిస్తున్న మాట, ఆయన ప్రతి సంగతిలో కూడా జయం పొందారని, అన్ని సందర్భాల్లో కూడా జయమే ఆయనకి ఆపాదించబడిందని, జయకరమైన అనుభవాలు తన జీవితంలో ఉన్నాయని దేవుని వాక్యం చెప్తూ, ఎలాగ ఆయనకి జయం వచ్చిందంటే ఒకటే కారణం, దేవుని తోడు కలిగి ఉన్నారు. ఆమేన్. ఏ ఎవరు తోడు కలిగి ఉన్నారు? అది ప్రభు అంటున్న మాట. మీ యొక్క ఎగ్జామ్స్లు అవ్వచ్చు, మీ కోర్టు సమస్యలు అవ్వచ్చు, మీ ఆర్థిక సమస్యలు అవ్వచ్చు, మీరు తలపెడుతున్న నూతన ఇంటి పని అవ్వచ్చు, స్థలం పని అవ్వచ్చు, బిజినెస్ పని అవ్వచ్చు, మరి ఏ పనైనా కానీ నా ప్రభు అంటున్నాడు, దాని విషయంలో మీరు జయాన్ని చూడాలంటే ఖచ్చితంగా నా ప్రభు చెప్తున్న మాట, దేవుని తోడు మీతో ఉండాలి. ఆమేన్. మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ, ఏ పని నిమిత్తం మీ ప్రయాణాన్ని ప్రారంభించినా కానీ దైవ జనాంగమా, మీరు కోరుకోవాల్సిన ఒక మాట ఏంటంటే, ప్రభువా నీవే నాతో ఉండాలి ఈ ప్రయాణంలో. ఇందాక సహోదరి సాక్ష్యం చెప్తే నేను విన్నాను, పది సంవత్సరాల తర్వాత దేవుడు అద్భుతం చేశాడు ఆమె జీవితంలో, సహోదరి జీవితంలో. సహోదరి చెప్పిన సాక్ష్యంలో ఒక మాట ఉంది, ఏంటి తెలుసా? ఆఖరి టైంలో లాయర్ దగ్గరికి, జడ్జి దగ్గరికి వెళ్ళే టైంలో చాలా టెన్షన్ తోటి అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి, అవతల వాళ్ళ యొక్క మాట తీరును బట్టి మానసికంగా ఆమె పైకి చెప్పుకోలేక బాధపడుతుంటే ఆమె అడిగింది దేవునితో, నీవు నాతో ఉండాలి ప్రభా, నాతో రావాలి ప్రభా.
దేవుని యొక్క సహోదరి ఎట్టి రీతిగా అడిగిందో నిజంగా దేవుని సన్నిధిని కలిగి ఆమె వెళ్ళింది కాబట్టి అవతల వ్యక్తుల హృదయంలో చెడు ఆలోచనలు, చెడు తలంపులు, మానవ యొక్క ఉద్రేకాలు ఏమీ పని చేయకుండా పని సింపుల్గా జరిగించి పది లక్షలు చెల్లించడానికి ప్రభు కార్యం చేశాడు. స్తోత్రం చెప్తారా? అంటే దేవుని తోడంటే మన పక్కన కనబడక్కర్లా, అది పరోక్షంగా ఉంటుంది. ఆ తోడు కలిగిన అనుభవం మన జీవితంలో అంటే ఎక్కడికెళ్ళే జయమే కలుగుతుంది. దేవుని తోడు లేకుండా నువ్వు ఎంత దూరం ప్రయాణం చేసినా, దేవుని తోడు లేకుండా ఎన్ని రాత్రింపగళ్ళు కష్టపడినా, దేవుని తోడు లేకుండా ఎంత ప్రయాసపడినా, దేవుని తోడు లేకుండా ఎన్ని ఇంటర్వ్యూలకు వెళ్ళినా, దేవుని తోడు లేకుండా ఎన్ని చోట్ల ఎన్ని డబ్బులు కట్టినా మీ జీవితంలో సఫలతను చూడలేరు దైవ జనాంగమా. దేవుని తోడు కలిగిన అనుభవాలే మన బ్రతుకుల్లో ఎక్కడ అడుగు పెట్టినా, ఏ చోటికి వెళ్ళినా జయకరమైన అనుభవాలతో దేవుని మహాసాక్షులకు దేవుడు నిలబెడతాడు. స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఈ దేవుని తోడు మన జీవితంలో ఉండాలని మనం ఏం చేయక్కర్లా. ప్రభు నువ్వు నాతో ఉండాలని కోరుకోవాలంతే. చెప్పండి, ఏం కోరుకోవాలి చెప్పండి? నేను ఉద్యోగానికి వెళ్తున్నాను ప్రభా, మా అమ్మ లేదు, మా నాన్న లేదు నా దగ్గర, నీవే నాతో ఉండాలి. అయ్యా నేను పలానా స్థలానికి వెళ్తున్నాను, దూరం వెళ్తున్నాను, నాతో ఎవరు లేరు, ఉండలేరు పరిస్థితులు బట్టి, కాబట్టి నీవు నాతో ఉంటే నాకు ధైర్యం ఉంటుంది, నేను వెళుతున్న పని సక్సెస్ అవుతుంది, నా కార్యములన్నీ సఫలమవుతాయి, అంతా నాకు యోగ్యముగా సంతోషంగా ఉంటుందని దేవుని తోడును కోరుకున్న అనుభవాలు మీకు రావాలి అన్నారు కదా. నా ప్రభు చెప్తున్నాడు, దేవుని జనాంగమా, ఎగ్జామ్స్ టైం వచ్చింది కాబట్టి చాలామంది యవనస్తులు ఉంటారు కాబట్టి దూరాన్ని కూడా ఉండి ఉంటారు కాబట్టి ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, మీ పిల్లలు కూడా పరీక్షకు వెళ్ళేటప్పుడు రోడ్డును పక్కంటే వెళ్ళే అన్నారు కదా, రోడ్డు పక్కంటే వెళ్ళే వెళ్ళిన తర్వాత ఒక డ్రింక్ తాగాను ఒక ఇరవై రూపాయలు విన్నావు కదా. పరీక్ష హాల్ నుంచి వచ్చేటప్పుడు ఇంకో డ్రింక్ తాగాను ఇంకొక ఇరవై రూపాయలు, అలాగ ఒక వంద రూపాయలు ఇచ్చి ఏ ఎవరితో మాట్లాడుకో, ఎవరితో గొడవలు పెట్టుకోకే, ఇవన్నీ చెప్తారుగా, చెప్పండి మంచిదే. వీటితో పాటు మీరు చెప్పాల్సిన ఒక మాట ఏంటంటే, దైవ జనాంగమా, దేవుని తోడు మీతో ఉండాలని ప్రార్థన చేసుకుని వెళ్ళండి అబ్బాయి అని మన పిల్లలకు మనం చెప్పాలి. స్తోత్రం చెప్తారా? మీరు ఏది తలపెట్టినా నేను మీతో ఉండకపోవచ్చు, నాన్న మీతో ఉండకపోవచ్చు, అన్నీ మీతో ఉండకపోవచ్చు, అక్క మీతో ఉండకపోవచ్చు, కానీ అన్ని వేళల, అన్ని సమయాలలో, అన్ని సందర్భాల్లో ఏ స్థలములో ఏ స్థలములోనైనా ఉండగలిగిన సర్వాంతర్యామైన దేవుడు మనతో ఉన్నాడు. ఆ దేవుని తోడు మీకు ఉండాలని వారిని ధైర్యపరిచి పంపించగలిగితే, వారి హృదయంలో నాటగలిగితే, ఆ దేవుని తోడు వారి హృదయంలో భయం కలిగిన తొలగిస్తుంది, వారి హృదయంలో ఆవేదన కలుగుతున్న తొలగిస్తుంది, వారి ఎగ్జామ్స్ రాసే టైంలో వస్తున్న టెన్షన్ తొలగిస్తుంది, వాళ్ళు ఎగ్జామ్స్లో ఆ యొక్క ప్రశ్నలు చూస్తున్నప్పుడు వస్తున్న ప్రతి విధమైన ఆ యొక్క మనోవేదన అంతటిని తొలగించి వచ్చిందల్లా కూడా చక్కగా రాయడానికి, గొప్ప జయాన్ని సంపాదించుకోవడానికి దేవుని కార్యం జరుగుతుంది. స్తోత్రం చెప్తారా?
ప్రభువు అంటున్న మాట, జయం కలగాలంటే మనకి దేవుని తోడు కావాలి. చెప్పండి, ఏం కావాలి? దేవుని తోడు కావాలి. మన సాక్ష్యం చెప్పాను కదా, ఆపరేషన్ జరిగిన తర్వాత నా కాలు దేవుని కృపను బట్టి ఆ ఆపరేషన్కి వెళ్ళే టైంలో బెడ్ మీద చాలా విపరీతంగా దేవుని సహాయాన్ని కోరుకుంటూ, నువ్వు నాతో ఉండాలి ప్రభువా, నువ్వు నాతో ఉండాలో నాకు తెలుసు, కాకపోతే ఇంకొంచెం ధైర్యం పెరగడానికి ఒక సిగ్నల్ ఇవ్వు ప్రభువా, మాట్లాడు ప్రభు, నాకు కనబడు ప్రభు అని నేను బెడ్ మీద నుంచి పా మాట్లాడుతున్నాను, దేవుని అడుగుతున్నాను. దేవుడు చూపించాడు, మీకు చెప్పాను సాక్ష్యం, దేవుడు దర్శించాడు. మొత్తానికి ఆపరేషన్ మంచిగా ప్రభు జరిగించారు. మరలా వెంటనే దేవుడు మంచిగా మామూలు బెడ్లోకి, నార్మల్ వార్డులోకి తీసుకురావడానికి ప్రభు కార్యం చేశారు. ప్రభుని స్తుతిస్తున్నాను. నేను ఈ కృతజ్ఞత కూడికి ఏర్పాటు చేసిన రోజు నాకు తమ్ముడికి ఫోన్ చేశాను. నేను ఇక్కడ మా మన దగ్గరకు వచ్చే తమ్ముడికి, అంటే మన చర్చి మెంబర్ కాదు, ఆ తమ్ముడు ఫోన్ చేస్తే ఆయనకి పాపం అక్టోబర్ రెండో తారీఖున యాక్సిడెంట్ అయిందంట. ఆయనకి మోకాల దగ్గర నుంచి తొడ వరకు మూడు భాగాలు విరిగిపోయింది. ఆయనకి సేమ్ అలాగే విపరీతమైన రాడ్లు వేశారు. దగ్గర దగ్గర మూడు లక్షల రూపాయలు పాపం ఖర్చు అయిందని చెప్పారు. చెయ్యి కూడా విరిగింది. ఆ విజయవాడలో ఏదో హాస్పిటల్ పేరు చెప్పారు. ఆ తర్వాత మొత్తానికి ఆపరేషన్ చేసి ఐసీలోకి తీసుకొచ్చి నెక్స్ట్ డే ఎక్స్రే తీద్దామని చెప్పి ఎక్స్రే రూమ్లోకి తీసుకెళ్తే లోపల వేసింది ఏదీ సెట్ అవ్వలేదన్నారండి పాపం. ఎంత భయంకరమైన వేదన చూసారా? నా కళ్ళలో నీళ్ళు తిరిగిపోయినాయి. ప్రభువా, నువ్వు నా ఎడల ఎంత కృపను చూపించావు ప్రభుని దేవుని స్తుతించాను. ప్రభుకి స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. ఒక నరకం లాంటి అనుభవమే కదా. ఆ చిన్న వయసులో యవనస్తుడు పాపం, చిన్న వయసులో అలాంటి వయసులో నా బిడ్డకి మరలా అలాంటి పరిస్థితి రాలతో మరలా ఇదివరకంటే ఎలా ఉంటుందో ఎలా ఉంటుందో ఎలా ఉంటుందో అనుకుని వెళ్ళిపోయాడు ఆపరేషన్ థియేటర్లకు పాపం. కానీ ఇప్పుడు లోపలికి తర్వాత సిచ్యువేషన్ ఎలాగుంటుందో, ఎంత నొప్పో ఎంత వేదన అనుభవించిన తర్వాత మరలా వేదన అనుభవించాలంటే ఎంత బాధ ఉంటుందండి పాపం. నా దేవుడు చెప్తున్నాడండి, మన ఆపరేషన్స్ సక్సెస్ అవ్వాలన్నా దేవుడే మనకు తోడుగా ఉండాలి. స్తోత్రం చెప్తారా? మనం వేసుకునే బిళ్ళలు మంచిగా పనిచేసి మరలా మన ఆరోగ్యం సక్సెస్గా సెట్ అవ్వాలన్నా దేవుని తోడు లేకపోతే మనం మన జీవితంలో ఏమీ ఆపాదించుక ఆపాదించుకోలేము. ఆశీర్వాదకరమైన కార్యాలను సాక్షులుగా కూడా మనము నిలబడలేము. ప్రభువు అన్నాడు, జయం కలగాలంటే మీరు కోరుకోవాల్సిన ఈ సంవత్సరం అంతా నీవే నాకు జయం ఈ ప్రభా, హాస్పిటల్కి వెళ్తున్నాను తండ్రి, నీవే నాకు జయం దయచే ప్రభువా అని అడగాలి. కీర్తనాకారుడు అంటాడు చూడండి, పరిశుద్ధ గ్రంథంలో ఎనభై తొమ్మిదో కీర్తనలోకి రండి. ఎనభై తొమ్మిదో కీర్తన ఇరవై ఒకటి ఇరవై రెండు చరణాలు చదివితే అక్కడ కీర్తనాకారుడు ఒక మంచి మాట చెప్తా ఉంటాడు. ఎనభై తొమ్మిదో కీర్తన అమ్మా ఎనభై తొమ్మిది ఇరవై ఒకటి ఇరవై రెండు, నా చెయ్యి ఎడతెగక అతనికి తోడైయుండును, నా బాహుబలము అతని బలపరుచును, ఏ శత్రువును అతని మీద జయమునందడు. దేవునికి స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. దేవుని తోడు మన జీవితాలు అంటే ఏ శత్రువు కూడా మన మీద జయం పొందడు. ఇదిగో నా ప్రభు చెప్తున్నాడు, దేవుని సంగమా, నీ జీవితంలో ఎంతమంది శత్రువులుగా నిన్ను చూస్తూ నీ జీవితంలో ఇదిగో నువ్వు నవ్వుతూ ఉండకుండా, ఆనందంగా ఉండకుండా, జయాన్ని పొందకుండా, సక్సెస్ లైఫ్ను అనుభవించకుండా ఓడిపోతున్న అనుభవాలు ఉండాలని వారు ఎన్ని కుట్రలు పన్నుతున్నా, వెనక నుంచి ఎన్ని గోతులు తీస్తున్నా వాళ్ళ ప్రయత్నాలు ఏది కూడా నిలవదో. దేవుడు తప్పక మీకు జయమివ్వబోతున్నాడు. స్తోత్రం. ఎందుకంటే దేవుని తోడును కోరుకునే బిడ్డల జీవితాలు, దేవుని తోడు కలిగిన బిడ్డల జీవితాలు ఏ శత్రువు ముందు కూడా దేవుడు మన తలను దించే దేవుడు కాదండి ఆయన. ఏ శత్రువు ముందు కూడా మనం ఓడిపోయిన వారిగా నిలబెట్టే దేవుడు కాదు ఆయన. లోకములో అపవాదిగడైన సాతానుడైన శత్రువే నీ జీవితంలో నిన్ను ఓడిపోవాలని చేస్తుంది, ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది. నువ్వు చదువులో ఓడిపోవాలని, ఉద్యోగంలో ఓడిపోవాలని, నీ పంట విషయంలో ఓడిపోవాలని, నీ వ్యాపారంలో ఓడిపోవాలని, నీ చెరువుల విషయంలో ఓడిపోవాలని, ఇదిగో మీ పిల్లల విషయంలో ఓడిపోవాలని, ఒక తండ్రిగా నువ్వు ఓడిపోయిన అనుభవం ఉండాలని, ఒక తల్లిగా నువ్వు ఓడిపోయిన అనుభవం ఉండాలని, ఒక యజమానిగా నువ్వు ఓడిపోయిన అనుభవం ఉండాలని, వాడిని మనసును గలిబిలి చేసి నువ్వు తలపెట్టే ప్రయత్నాల్లో భయంకరమైన టెన్షన్స్ తీసుకొచ్చి ఇదిగో నువ్వు వేది చేసిన నిరాశను పుట్టించి ఆందోళనకరంగా నడిపించడానికి వాడు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడేమో. ప్రభు అంటున్నమాట, ఆడు కుతంత్రం ఒక్కటి కూడా మీ మీద నిలవకుండా, వాడి పన్నాగాలు ఒక్కటి కూడా మీ పిల్లల మీద పని చేయకుండా, మీ యొక్క పరిస్థితులు అన్నింటిలో కూడా వాడి కార్యం ఏది నిలబడకుండా నా దేవుడు తప్పకుండా మీకు తోడుగున్నందున మీకు జయమునివ్వబోతున్నాడు. స్తోత్రం. ఆ దేవుని తోడు ఉంటే మన బ్రతుకుల్లో ఏ శత్రువు కూడా తలను పైకెత్తడంతే. ఆడు ముందు మనం తల తలదించుకుని చేతులు కట్టుకోవాల్సిన అనుభవం దేవుడు మనకివ్వడు. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఆడు ముందు మనం అయ్యో బాబోయ్ అని రాజీ పడే అనుభవాన్ని దేవుడు మనకివ్వడు. మన శత్రువు ముందు ఎప్పుడు కూడా మనం నీరు కారే మాటలు మాట్లాడేటట్టుగా దేవుడు మనల్ని అవమానానికి అప్పగించడు. ఎందుకంటే మనము ఆయన తోడు కోరుకున్న బిడ్డలము కాబట్టి. ఆమె. అందుకే దైవ జనాంగమా, ఎవరున్నా ఎవరు లేకపోయినా, ఎవరు మీ వెంట ఉన్నా మీ వెంట లేకపోయినా, మీతో వచ్చినా రాకపోయినా, మీతో ఉన్నా మాట్లాడినా మాట్లాడకపోయినా, ఎవరు మీకు మంచి సలహా ఇచ్చినా ఇవ్వకపోయినా, ఎవరు మీకు దారి చూపించినా చూడకపోయినా, మీరు ఒంటరి వారు కాదు. మీతో ఉన్న దేవుడు లోకములున్న వాడి కంటే గొప్ప దేవుడై ఉన్నాడు. చప్పలు కొట్టి ప్రభుని స్తుతించండి. దేవునికి స్తుతి కలుగును గాక. ప్రభు చెప్పిన మాట అది, మీలో ఒంటరైన వాడు వెయ్యి మంది అగును ప్రభు చెప్పాడండి. అబ్రహామును దేవుడు యెషయా గ్రంథం రాయబడి ఉంటది, ఒంటరిగా పిలిచాడు, లక్షల కోట్లాది మందికి తండ్రిగా ఆయన దీవించాడు. స్తోత్రం చెప్తారా? ప్రభు అంటున్న మాట, నీ ఒంటరి అనుభవాన్ని బట్టి, నీ పోరాటాన్ని బట్టి, నీ మనసులో రేగుతున్న కలవరను బట్టి, శత్రువు ఎదురుగా వచ్చుచు వాడు చేస్తున్న కొన్ని దుష్కార్యాలు బట్టి నీకు మనోవేదన ఎక్కువైపోతుంటే ప్రభు అంటున్నాడు, నీకు దేవుడు తోడున్నా లేదా అదొక్కటే చెక్ చేసుకుని అంతే. ఆమె ఏం చెక్ చేసుకోవాలి మనం? దేవుడు తోడున్నాడా లేదా? ఆ దేవుడు తోడున్నాడా, నీ మనసుకు ధైర్యం కలుగుతుందా? ఓకే, ఇంక నేను ఎందుకు భయపడాలి, నేను ఎందుకు నేను కంగారపడాలి, ఎందుకు కలవరపడాలి? నా శత్రువు మీద జయమిచ్చే దేవుని తోడు నేను కలిగి ఉన్నంతసేపు కూడా శత్రు వైపు నన్ను చూడక్కర్లేదని మీరు ధైర్యంగా ముందుకెళ్ళండి. మీతో వచ్చేవాడు నా దేవుడు తప్పక విజయ ద్వారాల గుండా మిమ్మల్ని నడిపించబోతున్నాడు. స్తోత్రం చెప్దాం గట్టిగా. చూడండి, యిర్మీయా గ్రంథంలో కూడా యిర్మీయా గురించి కూడా పరిశుద్ధాత్మదేవుడు ఒక మాట చెప్పించారు. చూడండి, యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయము పంతొమ్మిదో వచనాన్ని చదువుకుంటే అక్కడ రాయబడిన శ్రేష్టమైన మాట. యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయం పంతొమ్మిదో వచనం, అమ్మా, వారు నీతో యుద్ధము చేతురు గాని నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నందున వారు నీ పైన విజయము పొందజాలరు. విజయ యుద్ధం ఉండదంటలేదు దేవుడు అన్నారు కదా. యుద్ధం ఉంటుందా ఉండదా? చెప్పండి, గట్టి చెప్పండి. యుద్ధం ఉంటుంది. యుద్ధం లేకపోతే అది జీవితం కాదు, గుర్తుపెట్టుకోండి. అన్నారు కదా, ఆటలో పోటీ ఉంటేనే అది ఆట అంటారు. జాగ్రత్తగా గమనించండి దేవుని ప్రజలారా, అక్కడ రాయబడిన మాట, నీతో యుద్ధము చేతురు కానీ నీకు దేవుడు తోడై ఉన్నందున వారు నీ పైన ఏ విధమైన జయను పొందలేరు అంతే. దేవునికి స్తోత్రం చెప్తారు గట్టిగా. యుద్ధం ఉంటుంది, పోరాటం ఉంటుంది, భయంకరమైన ఆందోళన ఉంటుంది. యిర్మీయా జీవితంలో ఈ యుద్ధ రంగంలోనే ఎంతో భయంకరమైన పరిస్థితిని అనుభవించే ఆయన ప్రార్థన చేసి ప్రార్థన చేసి ప్రార్థన చేసి ప్రార్థన చేసి ఒక అనుభవంలోకి వచ్చేసాడని పేరే మారిపోయింది, కన్నీటి ప్రవక్త. ఎవరైనా ఎవరైనా యిర్మీయా గారు విన్నారు కదా. ఎందుకంటే అక్కడ దేవుని ప్రజలుగా పిలువబడుతున్న వారే ఎదురుగా తిరుగుతూ, వ్యతిరేకంగా మాట్లాడుతూ, వెనకాల గోతులు తీస్తూ, దేవుడు చెప్పిన ప్రవచన వాక్కుని సూటిగా మాట్లాడుతుంటే యిర్మీయా గారి మీద పగ పెట్టుకుని ఒకసారి అయితే యిర్మీయా గారిని చంపడానికి ప్లాన్ చేశారండి. అమ్మా నా వైపు చూడండి, గోతులతో చేశారండి. కానీ దేవాతి దేవుడు ఎవరైతే యిర్మీయా గారిని శోధించారో, బాధ పెట్టారో వారి మనసులనే దేవుడు తిరగ తెప్పించి యిర్మీయా గారిని పైకి తీసుకొచ్చేలాగా అద్భుతమైన కార్యం చేశాడు. స్తోత్రం చెప్తారా? ప్రభు అన్నమాట, యుద్ధం ఉన్నప్పటికీ కూడా అంతిమ విజయం మాత్రం నీదే. ఆమేన్ చెప్పండి గట్టిగా. పోరాటం ఉన్నప్పటికీ కూడా అంతిమ ఘనమైన విజయాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఎందుకంటే మనకు దేవుడు తోడై ఉన్నందున.
ఆమేన్. చెప్పండి ఒకసారి మీ ప్రక్కన వాళ్ళకి, మనకు దేవుడు తోడై ఉన్నందున, మనకు దేవుడు తోడై ఉన్నందున అంతిమ విజయము, ఘనమైన విజయము, గొప్ప విజయము పొందబోచున్నాము. దేవునికి స్తోత్రం. ఏ సంగతిని గురించి పోరాటాల మధ్య నలుగుతున్నారు దేవుని పిల్లలారా? ఏ సంగతి గురించి యుద్ధం లాంటి అనుభవాలు మీ జీవితాలు ఉన్నాయో చెప్పుకోలేని భయంకరమైన మనసులో పోరాటాల చేత, మనోవేదన చేత కలవరపడుతున్నారేమో. ప్రభు అంటున్నమాట, నీ పోరాటంలో నీ చేతికి విద్య నేర్పించిన వాడు, యుద్ధం నేర్పించిన వాడు నీ ప్రక్కనే ఉన్నాడు. ఆమేన్. గట్టి చెప్పండి ఆమేన్. అన్నాడు అదే మాట దావీదు, నా చేతులకు పోరాటం ఆయన నేర్పించాడు. ఇదిగో నువ్వు ఎక్కడికి వెళ్ళాలో, ఏం చేయాలో, ఎదురుగా వస్తున్న శత్రువు ఎన్ని ఎన్ని దారులు గుండా వచ్చినా కానీ ఆడు ఊహించిన దారుల్లోకి తరిమి కొట్టి నీ తలను దేవుడు పైకెత్తబోతున్నాడు. స్తోత్రం. ఎందుకంటే ఇది నా దేవుని మాట. ఆయన తోడుగా ఉంటే యుద్ధంలో ఎలాంటి యుద్ధమైనా, బంధువులు యుద్ధంగా వచ్చేస్తున్నారు నీ మీదకే, రక్త సంబంధాలు యుద్ధంగా మారిపోయింది నీ జీవితంలో, తోబుట్టుల యుద్ధరంగంగా మారిపోయారు నీ జీవితంలో. పోరాటం వాళ్ళతోనైనా చెప్పుకోలేకపోతున్నావా? ఎవరి దగ్గర మాట్లాడలేకపోతున్నావా? మనసులో కలవరపడుతున్నావా? ప్రభు అన్నాడు, దేవుని తోడు కలిగి ఉండండి దేవుని ప్రజలారా. ప్రభు అంటున్న మాట ప్రకారం నీతో ఎంతమంది యుద్ధము చేసినా వారు సిగ్గునొందుదురుగాక. స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. ఇంకా మా వల్ల కాదు, ఇక మా వల్ల కాదు, ఇక మా వల్ల కాదు అనుకుని వారు మౌనమైపోదురుగాక అన్నారు కదా. మనతో దేవుని తోడుందని అవతల వాళ్ళకి అర్థమైపోతుంది. ఒకసారి దావీదు గారి జీవితంలో జరిగింది. సౌలు అంటా ఉన్నాడు, ఇదిగో సౌలు దేవుడు దావీదు గారికి తోడే ఉండుట చూచి సౌలు ఒకసారి ఉన్నాడు తెలుసా, నీవు ఘనమైన కార్యములు పూనుకుని విజయము నొందుదువుగాక అన్నాడు. అంతే. స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. యోసేపు ఇదిగో ఒక ఉన్నతమైన ఫరో ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఆ యోసేపు రాకను బట్టి ఆ ఇల్లంతటికి దేవుడు ఆశీర్వదిస్తే వాళ్ళందరూ గమనించారు. నా దేవుని ప్రజలారా, అక్కడ కూడా రాయబడి ఉంటుంది, యోసేపుకు దేవుడు తోడైనందున ఆ పరిస్థితులన్నీ కూడా వర్ధిల్లింపు కలిగిన అనుభవంలోకి వచ్చేసినాయి. ఆమేన్. నా ప్రభు అంటున్నాడు, మనకు దేవుని తోడు ఉంటే ఎంతమంది శత్రువులు వచ్చినా కానీ వాళ్ళకి అర్థమైపోతుంది, వీళ్ళ పక్షంగా ఉన్నవాడు సృష్టికర్త అయిన దేవుడు. ఆమేన్. వీళ్ళ పక్షంగా ఉన్నవాడు, వీళ్ళు ఆరాధించుచున్న దేవుడు, వీళ్ళ పక్షంగా ఉన్నవాడు ఇదిగో సృష్టిని తారుమారు చేయగలిగిన వాడు. అదిగో ఆయన ఉన్నంతసేపు వీళ్ళ జోలికి మనము వెళ్ళలేం. ఆమేన్. కాబట్టి ప్రభువు అన్నాడు, మీరు ఏ సంగతులు ఈ సంవత్సరంలో జయాన్ని కోరుతున్నారు, ఏ విషయంలో జయం కొరకు కనిపెడుతున్నారు, ఏ విషయంలో జయం కొరకు ప్రార్థిస్తున్నారు, ఏ విషయంలో నూతన కార్యాలు, నూతన ఇదిగో ఉన్నతమైన ప్రయత్నాలు ఈ సంవత్సరంలో చేయబోతున్నారు, మొదటిగా మీరు కోరుకోవాల్సింది దేవుని తోడు. ఆమేన్.
రెండో మాట చూడండి, మన జీవితంలో జయం కావాలంటే మనం చేయదగిన, మనం కోరుకోవలసిన, మనకు ఉండవలసిన ఇంకొక శ్రేష్టమైన ఆశీర్వాదం ఏంటంటే దినవృత్తాంతాలు రెండో గ్రంథం ఇరవైవ అధ్యాయము. దినవృత్తాంతాలు రెండో గ్రంథం ఇరవైవ అధ్యాయము. దినవృత్తాంతాలు రెండో గ్రంథం ఇరవైవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం చదువుదాం. ఇరవై ఏడవ వచనం, ఎలాగున యెహోవా వారి శత్రువుల మీద వారికి జయము అనుగ్రహించి వారిని సంతోషపరిచెను. చాలమ్మ. ఇప్పుడు ఇరవై వచనం చదువుదాం. ఇరవై వచనం, అంతట వారు ఉదయమున లేచి తెకోవ అరణ్యమునకు పోయిరి. వారు పోచుండగా యెహోషాపాతు నిలబడి, యూదావారులారా, యెరూషలేము కాపురస్తులారా, నా మాట వినుడి, మీ దేవుడైన యెహోవాను నమ్ముకొనుడి, అప్పుడు మీరు స్థిరపరచబడుదురు. ఆయన ప్రవక్తలను నమ్ముకొనుడి, అప్పుడు మీరు కృతజ్ఞతలుగుదురని వారితో చెప్పాను. చాలమ్మ. ప్రభువు చెప్తున్న రెండో మాట ఏంటంటే, మీ బ్రతుకుల్లో మన పరిస్థితులు అన్నిట్లో జయం ఉండాలంటే దేవుడే మనకు జయం కలుగు చేస్తాడని యెహోవాను మాత్రమే మనం నమ్మాలి. ఆమేన్. విన్నారు కదా, ఈ యొక్క రాజుగారి మీదకి, యెహోషాపాతు రాజుగారి మీదకి ముగ్గురు శత్రు సైన్యాలు మనకు తెలుసు. నా వైపు చూడండి, ఆ ముగ్గురు శత్రు సైన్యాలు ఒకేసారి దండెత్తి వస్తే ఆయనకు అర్థం కాలేదు. ప్రభునామంలో ప్రార్థన చేశారు. ప్రార్థన చేసి దేవుని స్తుతించడం మొదలు పెట్టారు. ఆ సందర్భం అంతా మనకు తెలుసు. మొత్తానికి యుద్ధానికి వెళ్ళారు. కత్తులు కటారులు ఏమి పట్టుకెళ్ళకుండా పాటలతో, ఆరాధనలతో, స్తుతులతో, సంకీర్తనలతో దేవుని కొనియాడుతూ వెళ్ళేటప్పటికీ ఇదిగో దేవుడు అద్భుతం చేశాడు. ఎంత గొప్ప విజయం అంటే శత్రువుల వారికి ఎవ్వరు కూడా కనబడకుండా వాళ్ళకున్న సొత్తంతా కూడా వీరు వశమైపోయేటట్టుగా ఉన్నతమైన సంతోషముతో కూడిన జయాన్ని యెహోషాపాతు రాజ్యానికి ప్రభువు ఇచ్చారు. స్తోత్రం చెప్తా. ఈ జయం కలగడానికి కారణం ఏంటంటే, యెహోషాపాతు మనం ఏమంటామంటే స్తుతించారు, ఆరాధించారు, పాటలు పాడారు అంటాం, మంచిదే, కరెక్టే. వాటి అన్నిటికంటే ఇంకా ప్రాముఖ్యమైన మాట ప్రభు చెప్పారు. ఇరవై వచనం చదవం. యెహోషాపాతు చెప్తున్నారు, మీరు యెహోవాను నమ్ముకొనుడి. చెప్పండి, మీరు ఏం చేయాలి చెప్పండి? మీ నమ్మకం అంతా యెహోవా మీద ఉండాలి, దేవుడి మీద ఉండాలి. ఏ? ఆ తర్వాత రాయబడిన మాట, ఆయన ప్రవక్తలను నమ్ముకొనుడి అంటే ఆయన సేవకుల్ని, ఆయన సేవకుల్ని, ఆయన ప్రవక్తల్ని, ఆయన ఆయన దాసులను నమ్ముకోవాలి.
ప్రేమతో వెంటాడుచున్న యేసయ్యా, నే దాటిపోగలనా ప్రేమను, రుణపడి బ్రతికెదను నా ఊహ.
అలాగనే ప్రతి నెల మొదటి బుధవారం మరి రాత్రి పది గంటల నుంచి సంపూర్ణ రాత్రి ప్రార్థన జరుగుతుంది.
వెంటాడుచున్న యేసయ్యా, నే దాటిపోగలనా ప్రేమను, రుణపడి బ్రతికెదను.
మీ కొరకు దైవజనులకు మేము ప్రార్థన చేయబోతున్నాం. విశ్వాస సమూహాలతో ప్రార్థనలు చేయబోతున్నాం.
నా ఊహకందని ఆ కృపను అనుదినము ప్రకటింతును.
దేవుని కార్యాలతో ప్రజలు ఆత్మీయంగా వర్ధిల్లుతున్నారు, భౌతికంగా దీవించబడుతున్నారు. మీ జీవితాల్లో కూడా గొప్ప కార్యాలు పొందాలంటే సమయాన్ని సద్వినియోగపరుచుకుని దైవ సన్నిధికి తప్పకుండా రండి.
నే దాటిపోగలనా ప్రేమను, రుణపడి బ్రతికెదను.
గుడివాకలంక వెళ్ళే రోడ్డు చాటపర్రులో ఉన్న యొక్క మందిరానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను.
నా ఊహకందని ఆ కృపను అనుదినము ప్రకటింతును.
దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను కృప వెంబడి కృపతో ఆశీర్వదించునుగాక.
నీ ప్రేమ.
ఆమేన్.